భూమి రామలక్ష్మిని శౌర్యను బలవంతంగా స్టేజ్ ఎక్కిస్తుంది. దాంతో వాళ్ళిద్దరూ కలిసి మిస్టర్ బచ్చన్ సినిమాలోని అబ్బచా సాంగ్కి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత రామలక్ష్మి భూమిని గగన్ని కూడా బలవంతంగా స్టేజ్ ఎక్కిస్తుంది. దాంతో భూమి గగన్ కలిసి డ్యాన్స్ చేస్తారు. అంతా కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఆ తర్వాత భూమి స్టేజ్ మీద క్లాసికల్ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో శోభచంద్రని వచ్చి నాట్యం చేస్తున్నట్టుగా అందరికీ అనిపిస్తూ ఉంటుంది. అపూర్వ అలా భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటే జానకి ఎమోషనల్ అవుతూ స్టేజ్ మీద ఉన్న భూమి దగ్గరికి వచ్చి భూమిని హక్ చేసుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ, నిన్ను చూస్తూ ఉంటే శోభచంద్రని చూస్తున్నట్టుగానే ఉంది. నువ్వు అచ్చం శోభచంద్రలాగే డ్యాన్స్ చేసావమ్మా, నువ్వు శోభచంద్ర కూతురువే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర అలా షాక్ అయ్యి చూస్తూ ఉంటాడు. మిగతా వాళ్ళంతా కూడా భూమి డ్యాన్స్కి చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక గగన్ కూడా అలా జానకిని భూమిని చూస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.